జులై పదిహేనో తేదీన చెబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో జరిగిన మైనర్ బాలిక హత్య కేసును పోలీసులు ఛేదించారు ఈ మేరకు హత్యకు పాల్పడిన కృష్ణ జిల్లాకు చెందిన నాగరాజు అనే నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు ఈ అరెస్టు వివరాలు జిల్లా ఎస్పి సతీష్ కుమార్ సోమవారం మీడియాకు తెలియజేశారు హత్య చేసిన అనంతరం నిందితుడు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ప్రాంతాలకు పరారైనట్లు చెప్పారు అనేక కోణాల్లో దర్యాప్తు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ముద్దాయిని అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు అదేవిధంగా హత్య కేసును ఛేదించిన పోలీసులకి రివార్డుల్ని అందజేశారు

సో మనకి ఒక ఫోర్ మంత్స్ దగ్గర అయింది అక్యూజ్ అరెస్ట్ చేయడం సో అక్యూస్డ్ నరమాముడి నాగరాజ్ అని చెప్పేసి ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ సో ఈ ఈ స్టోరీ కరెక్ట్స్ ఏంటంటే ఈ నరమాముడి నాగరాజుకి తర్వాత విక్టిమ్ అమ్మాయి ఎవరు ఉన్నారో వాళ్ళు మదర్కి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంటాయి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్న అమ్మాయితో పాటు ఇంకొక వ్యక్తికి సంబంధం ఉంది దానికి విక్టిమ్ సపోర్ట్ చేస్తున్నారు అనే కోపంతో పాటు ఈ అమ్మాయిని చంపేయడం జరిగింది యాక్చువల్లీ అది దీని వెనక ఉన్న రీజను ఈ వ్యక్తి పైన ఆల్రెడీ రెండు వేల పన్నెండులో ఆల్రెడీ ఒక మర్డర్ కేసు ఉండడం ఉంది యాక్చువల్లీ ఆ ఇబ్రాహీంపట్నంలో సో దాని తర్వాత అది ఆ కేసు అప్మిట్లు అవ్వడం జరిగింది అది రెండు వేల రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పది బయటకు వస్తారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పదహారు చీబ్రోలు వస్తారు రెండు వేల పదహారులో చీబ్రోలకు వస్తారు చీబ్రోల్లో ఎనిమిది సంవత్సరంగా ఉంటారు ఎవరు విక్టిం ఉన్నారో విక్టిం తల్లితో పాటు రిలేషన్షిప్లో ఉంటారు తర్వాత మోర్డర్ చేస్తారు మోర్డర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ విజయవాడ నుంచి హైదరాబాద్ హైదరాబాద్ హనుమ మన హనుమకొంట తర్వాత హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ వైజాగ్ వచ్చి రాజమండ్రిలో ఉన్నప్పుడు మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషను తర్వాత మనం అనాలిసిస్ టెక్నికల్ అనాలిసిస్ అండ్ బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే అడగచ్చు అంటే ప్లేస్ మారుతూనే ఉన్నారు ఈ వ్యక్తికి అంటే స్పిన్నింగ్ మిల్లో లో పనిచేశారు తర్వాత ఈ వ్యక్తికి యాక్చువల్లీ కుక్కుగా కూడా ఈ వ్యక్తికి తెలుసు తర్వాత గ్యాస్ ఏజెన్సీలో పనిచేశారు మేసన్ వర్క్ చేస్తారు ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళు మనకి ఇక్కడ ఛాలెంజ్ అయిందంటే ఈవెన్ వాళ్ళు మొబైల్ మా వాడటం కూడా మానేసారు ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడే మూడు వేలకు మొబైల్ నమ్మేసి వెళ్లిపోయారు యాక్చువల్లీ వెళ్ళిపోయిన